Hello viewers, welcome to my channel. Animal cinema వచ్చి చూస్తుండగానే 5 నెలలు దాటిపోయింది. ఇప్పటి వరకు Spirit గురించి పెద్దగా ఏ అప్డేట్ ఇవ్వలేదు Sandeep Reddy Vanga. అసలు ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ మొదలైందా, అయితే ఎంతవరకు వచ్చింది? అనుకున్నట్లుగానే Sandeep Reddy Vanga నెక్స్ట్ సినిమా Prabhas తోనే ఉండబోతుందా అంటే Spirit అప్డేట్స్ ఏంటి, ఎప్పటి నుంచి మొదలు కాబోతున్నాయి, ఎంతసేపు అయితే కల్కి లేదంటే రాజాసాబ్ అంటూ రెండు సినిమాల గురించే అప్డేట్స్ వినిపిస్తున్నాయి. అయితే ఈ రెండు సెట్స్ పై ఉండడంతో ఎక్కువగా వీటి గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ రెండింటితో పాటు Spirit ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా జోరుగా జరుగుతోంది. కాకపోతే అప్డేట్స్ ఇవ్వట్లేదు అంతే, పైకి చెప్పట్లేదు. కానీ Sandeep Reddy Vanga అన్ని పక్కాగా ప్లాన్ చేస్తున్నారు. Prabhas ప్రస్తుతం కల్కి సినిమాతో పాటు రాజాసాబ్ సినిమాతో బిజీగా ఉన్నారు. వీటి షూటింగ్ చివరి దశకు వచ్చేసింది. వీటి తర్వాతే Spirit సెట్స్ పైకి రానుంది. ఇక అక్టోబర్ 23న Prabhas పుట్టినరోజు సందర్భంగా Spirit ని అనౌన్స్ చేసి డిసెంబర్ నుంచి రెగ్యులర్ షూట్ మొదలు పెట్టాలని చూస్తున్నారు Sandeep Reddy Vanga. సలార్ 2 మాత్రం అనుకున్న దానికంటే కాస్త ఆలస్యమయ్యేలా కనిపిస్తోంది. Animal సినిమాతో సందీప్ రెడ్డి రేంజ్ అమాంతం పెరిగిపోయింది. Spirit లో సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ కథ చెప్తానంటున్నారు వంగ. ఇందులో హీరోయిన్ గా రష్మిక మందన దాదాపుగా ఖరారైనట్లు తెలుస్తోంది. Spirit కోసం పూర్తిగా మేక్ ఓవర్ అవుతున్నారు Prabhas. 2025 దసరాకు Spirit ని రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. Animal కంటే స్ట్రాంగ్ కంటెంట్ Spirit లో ఉందంటున్నారు వంగ. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.